కొత్తిమీర పచ్చడి చేస్తానండి. ఇంకెలాగుంటుందో చూడండి ఒకసారి, వీడియోలోకి వెళ్ళిపోద్దాం. ఈ కొత్తిమీర అయితే ఇంకా ఆకులన్నీ ఇలా తీసుకుందామండి. ఇంక కొత్తిమీర ఇంకా కాడలన్నీ ఇలా తీసానండి మొత్తం. ఇగో రెండు కట్టలు, పెద్ద సైజు రెండు కట్టలు అనమాట. ఇసుకేసుకుంటుంది. నేను కాడలు అవన్నీ తీసాను నీట్గా.
కొడుతున్నాడు చూసుకోలేరని చెప్పు. నేను పంపిస్తాం.
చింతపండు అయితే ఇంకా మంచిగా ఈ పైన పొట్ల మొత్తం ఇలాగ మొత్తం తీసాను. పిక్కలు కానీ ఏమైనా ఉన్నాయి అక్కడక్కడ తీసి ఇగో నానపెట్టేసానండి. ఇవైతే ఒక 20 నిమిషాలు ఇలా నానబెట్టుకోవాలి చింతపండు గుజ్జు. ఇంక చింతపండు ఇంకా ఇది కూడా ఉడకబెట్టుకోవాలి అనమాట చింతపండు కూడాను. ఈ కొత్తిమీర అయితే ఇలా ప్యాన్ గాలికి అయితే ఇంకా ఇలాగ ఆరబెట్టేసాను. ఇదైతే ఒక 2 గంటల వరకు ఆరాలండి కొత్తిమీర. నీళ్ళు కానీ ఏమి ఉండకూడదు, తడి కానీ ఏమన్నా ఉండకూడదు, నీళ్ళు కానీ. ఇలాగ ఆరిపోవాలి మొత్తం మంచిగా.
అమ్మమ్మ అయితే ఎండిపోయింది అమ్మ.
ఆకు ఎండిపోయింది, పచ్చడి చేస్తాము.
షాప్కి వెళ్ళింది. ఆకు అయితే ఎండిపోయింది, పచ్చడి వేస్తాము. ఏం పచ్చడి అమ్మమ్మ ఈరోజు?
కొత్తిమీర పచ్చడి.
ఈరోజు కదా, సండే రేపు వస్తాయి. సండే రేపు జోలికి వెళ్ళాను నేను.
కొత్తిమీర అయితే మంచిగా ఆరిపోయిందండి. ఇలాగ ఆరిపోవాలి అనమాట, తడి లేకుండా నీళ్ళు లేకుండా ఆరిపోవాలి. అస్సలు నీళ్ళు కూడా ఒక్క సుక్క ఏం ఉండకూడదు, మంచిగా ఆరాలన్నమాట. పల్లీ నూనె అండి, ఏ పచ్చడికైనా పల్లీ నూనె బాగుంటుంది. మిర్చీలు అయితే వేసుకుంటున్నాండి గడ్డప్పు. తర్వాత పల్లీ నూనె, పల్లీ నూనె అయితే ఇప్పుడు వేసుకుందామండి. పల్లీ నూనె అండి. ఇప్పుడైతే ఒక 10 ఎండుమిరపకాయలు అయితే వేపుకుందామండి ఆయిల్లో. ఎండుమిరపకాయలు అయితే పక్కకు తీసుకో. వేపుకోవాలండి ఆయిల్లో. గడ్డుప్పు అనమాట, గడ్డుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది, కల్లుప్పు. తర్వాత ఎండుమిరపకాయలు వేపానండి. ఇవైతే నువ్వులు మినప్పప్పు వేపుకోండి. ఇంకా తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర వేపాను.
ఈ చింతపండు కూడాను ఇంకో పక్క మిర్చీలు వేసి ఇది కూడా ఉడకబెట్టుకోవాలి. చింతపండు అయితే ఒక పావు కిలో, అర్ధ పావు ఉంటుంది అనుకోండి, పావు కిలోకి తక్కువ కొంచెం ఎంతో ఇంకా అర్జ ప్రకారం. ఇదైతే ఇంక మేము ఈ తెల్ల ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకుందామండి. చింతపండు అయితే మిర్చీలు వేసి ఇంకా మొత్తం ఈ గుజ్జు మొత్తం తీసి ఇంకా మనము ఇది ఉడకబెట్టుకోవాలండి. కొత్తిమీర అలాగే వేపుకోవాలండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. కొత్తిమీర అయిపోయింది కదా, ఇందులో వేసుకుంటాం. కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు మిర్చీలు వేసుకుందాం. చింతపండు గుజ్జు అయితే ఇందులో ఇంకా ఉడకబెట్టుకుందామండి కళాయిలోను. ఈ చింతపండు అన్నమాట ఇందులో వేసేస్తాం మిర్చీలు. చింతపిక్కలు ఇంకా మొత్తం అంత తీసాను, నారలాగా అంతా ఉండి పైన పైన మొత్తం అంత తీసి ఇంకా మిర్చీలు వేసుకుంటున్నాండి. ఇంక చింతపండు నానబెట్టాను కదా, ఇంకా పేస్ట్ లాగా ఇలా పట్టేసాను. ఇంకా మిర్చీలు వేసాను. ఒక 20 నిమిషాల ముందర ఇంకా నానబెట్టుకోవాలి చింతపండు అయితే. ఇదనమాట ఉడకబెట్టుకుంటున్నాం. ఈ కల్లుప్పు కూడా మిర్చీలు వేసుకుంటున్నాం. ఈ చింతపండు గుజ్జు ఇందులో వేసుకుంటున్నాండి. ఒక 3-4 స్పూన్ల వరకు వేసుకుంటున్నాం. ఎక్కువ ఇంకా పులుపు అయిపోతే ఇంకా తినలేం కదా, ఇంక చూసుకొని వేసుకోవచ్చు. ఇంక చాలండి. ఇదైతే ఇంకా పులిహోర అన్నంలో అందులో వేసుకోవచ్చు. చింతపండు అయితే గుజ్జు ఇంకా ఆయిల్లో ఇలాగ ఎక్కువ ఉడికిపోవాలండి. కొంచెం ఆయిల్ వేసాను, పల్లి ఆయిల్ అని. కొంచెం పసుపు అండి. కల్లుప్పు కూడా ఇందులో వేసుకోవాలండి. చింతపండు గుజ్జులో వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు కారం వేసానండి. మీకు అది కారం చూపించలేదు, కారం అయితే వేసాను. కారం కూడా వేసుకోను అనమాట. ఇందులో కారం వేసాను.
కొత్తిమీర అయితే ఇంకా చల్లగా అయిపోయిందండి. మిర్చీలు పట్టుకుందాం. ఇవన్నీ వేసి ఇంకా ఎండుమిరపకాయలు వేపాను కదా, ఇవన్నీ వేసి ఇంకా మిర్చీలు పట్టుకుందాం. ఈ నువ్వులు, మినప్పప్పు ఇవన్నీ వేపాను కదా, ఇవన్నీ మిర్చీలు పట్టుకుంటున్నాం. ఎండుమిరపకాయలు ఇందులో వేసుకుంటున్నాను. ఈ నువ్వులు, మినప్పప్పు అండి. ఇంకా మెంతులు ఇవి ఉన్నాయి. నువ్వులు, ఇంకా మెంతి పొడి అండి, ఆవాలు, మెంతులు, ఇంక జీలకర్ర పొడి ఒక 2 స్పూన్లు వేసానండి. తర్వాత ఈ చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో ఇంక ఇది కలుపుకుంటున్నాను. ఇదైతే తాలింపు పెట్టుకోవాలండి. మళ్ళీ ఆయిల్ వేసి పల్లీ నూనె, ఈ ఆయిలే బాగుంటుంది, పల్లీ ఆయిలే పచ్చళ్ళకి. ఆల్రెడీ అందులో వేసాను, సరిపోద్ది. చలికాలం కొంచెం పచ్చడి వేసి చాలు, ఇంకా అలాగే ఎప్పటికైనా తినాలనిపిస్తే అప్పుడు తినొచ్చు. జీలకర్ర, ఆవాలు, ఇది.
చూపించు. ఇంకా తాలింపు పెట్టుకొని ముద్ద వేసుకోవడమేనండి. ఇంకా అన్నీ కలిపేసాను, చింతపండు, కారము, ఉప్పు అంతా, కొత్తిమీర పచ్చడి. ఇప్పుడైతే ఈ ఆయిల్లో తెల్లుల్లిపాయలు, వేరుశనగ నూనె బాగుంటుంది, పల్లీల నూనె, కరివేపాకు, ఎండుమిరపకాయలు అండి. చల్లగా అయిన తర్వాత, ఆయిల్ చల్లగా అయిన తర్వాత ఈ ముద్దలో వేసుకోవాలండి. అదే చల్లగా అయిన తర్వాత వేసుకుందాం. ఈ ఆయిల్ అయితే ఇంక చల్లగా అయిపోయిందండి, ఇందులో వేసుకుంటాం. కొత్తిమీర పచ్చడి అయితే అయిపోయిందండి. ఎలాగుందో చూడండి, ఒక లైక్ అయితే చేయండి, తప్పకుండా మర్చిపోవద్దండి. ఇంక మనం ఎప్పుడు తినాలనిపిస్తే ఇంక తినొచ్చండి. కూర లేనప్పుడు ఇంకా ఆ టైంకి. ఇది ఒక డబ్బాలో అందులో ఎత్తుకుంటే ఇంకా చాలా రోజులు వస్తాయి. కొంచెం వేసి కొత్తిమీర పచ్చడి ఇంక ఇలాగే చేశానండి. ఇగో ఈ డబ్బాలు అయితే ఎత్తుకుంటున్నాం చూడండి, కొంచెమేని. ఇంకా ఇప్పుడు మనం ఇంకా కూరగాయలు ఏమైనా లేనప్పుడు ఇంకేసుకోవచ్చు. ఇలాంటి డబ్బాలు ఎత్తేసాను. బాగుంటుంది.